Hi friends, welcome to HASHINI kitchen. ఈరోజు గుత్తొంకాయ ఉల్లికారం. ముందుగా ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే వంకాయలన్నీ కూడా మనం ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. Okay, start. చూసారా, ఇలా బాగా కలర్ వచ్చి సాఫ్ట్ అయ్యేంత వరకు బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. వంకాయలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అవి తీసి ఇలా సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఆవాలు, అంటే తాలింపు పెట్టుకోవడానికి కొంచెం మెంతులు, ఎక్కువ వేసుకోకాకండి, చేదు ఉంటుంది. కొంచెం మినపప్పు, శనగపప్పు కూడా, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. బాగా వేగిన తర్వాత ఇందులోనే ఉల్లిపాయలు బాగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఫ్రెండ్స్, ఒక మిక్సీ జార్లో 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, కొంచెం అల్లం, వెల్లుల్లి ఇలా మిక్సీ పట్టుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఉల్లిపాయలు అంతా వేగిన తర్వాత ఇందులో మనం ఆడిచి పెట్టుకున్న ఉల్లికారం కూడా ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఈ ఉల్లికారం ఇదంతా బాగా పచ్చివాసన పోయి బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా బాగా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే అది ఉల్లిపాయ పచ్చివాసన రాకుండా ఉంటేనే బాగుంటుంది. సో 5 మినిట్స్ అయినా పర్వాలేదు, కొంచెం బాగా ఫ్రై చేసుకోండి పచ్చివాసన పోయేంత వరకు. ఓకేనా ఫ్రెండ్స్, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టి మగ్గించుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, కొంచెం మిరియాల పొడి, స్పూన్ ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు, కారం కొంచెం తగినంత వేసుకోండి, చూసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి కారం ఎక్కువ ఉంటే కొంచెం కారం పొడి తగ్గించుకోండి, లేదంటే కొంచెం కారం పొడి ఎక్కువ వేసుకోండి. ఓకేనా. ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ గుజ్జు తీసుకోండి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. ఒకవేళ తక్కువ ఉంటే వేసుకొని మూత పెట్టి బాగా కొంచెం నూనె పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలు కూడా ఇందులో పెట్టుకొని కొంచెం మగ్గనివ్వాలి. అప్పుడే టేస్ట్ అంతా దానికి కూడా పడుతుంది, ఉప్పు కారం అయ్యి. ఓకేనా. ఇలా అంతా బాగా కొంచెం కలుపుకోవాలి, ఎక్కువ కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టి ఇదంతా బాగా మసాలా పట్టేంత వరకు వంకాయలకి మగ్గనివ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్. ఇలా బాగా మగ్గిన తర్వాత కొంచెం పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇదైతే అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్.